లార్డ్. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. మహిమ ఘనత ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే చెల్లునుగాక. బోలో యేసు మహారాజు కీ జై. ఆనే వాలా ఖుదా మసీహ్ కీ జై. మన యేసు స్వామికి జై. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి ప్రియులారా, మనసారా నోరు తెరిచి రెండు చేతులు పైకి ఎత్తి, ఆకాశం వైపు ఎత్తి, పరలోకం వైపు ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య నామమును ఘనపరచండి. స్తోత్రం, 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 స్తోత్రం. నీవే నా తోడువై, నీవే నా నీవమై, నా హృదయానికి చిన్న జ్ఞాపికవై, ఈ నీవే నా తోడువై, నీవే నా జీవమై, నా విజయానికే నీవు భుజ బలమై, అనువనువున శత్రువుకు ప్రత్యక్షమై, నన్ను వెనుదీయనీయక వెను తట్టినావు. అనువనువున అనుక్షణమున శత్రువుకు ప్రత్యక్షమై నన్ను వెనుదీయనీయక వెను తట్టినావు. యేసయ్యా నా ప్రాందరు ఆ మనగలనా నిన్ను వీడి క్షణమైన, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైన, నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజి మయము, నీ ముఖము మనోహరము. మనసారా రెండు చేతులెత్తి ప్రభు మనకు దయచేసిన నూతన దినాన్ని బట్టి ఉదయకాల కృపతో దేవుడు మనల్ని బలపరిచి ఈ రోజంతా కాచి కాపాడునట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం. ఈ రోజంతా మీకు క్షేమం కలుగునుగాక, ఈ రోజంతా మీకు కృప కలుగునుగాక, ఈ రోజంతా మీకు శుభము కలుగునుగాక.
క్షేమము, కృప, శుభం కలుగునుగాక. ఈరోజు ప్రయాణం చేస్తున్న వారిని బట్టి, అలాగే ఈరోజు మరి వ్యాపారాలు చేస్తున్న వారిని బట్టి భయపడకండి. వ్యాపారంలో నా ప్రభు అధిక లాభాలతో దీవించునుగాక. ఉద్యోగం లేకుండా ఉంటున్న వారి విషయం కూడా దేవుడు మరి ఉద్యోగము దయచేయనుగాక. మంచి ఉద్యోగం, మంచి కంపెనీలో, అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా నా ప్రభు మీకు దయచేయనుగాక ఈరోజే. అలాగే మరి పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని బట్టి, అలాగే పిల్లలు కాలేజీకి వెళ్తున్న వారిని బట్టి, ఎగ్జామ్స్కు సిద్ధపడుతున్న వారి పిల్లలు వారిని బట్టి, మరి కుటుంబాలు ఎవరెవరైతే విదేశ ప్రయాణం చేయబోతున్నారో, వీసా విషయంలో మరి రిజెక్ట్ అవుతూ ఇబ్బంది పడుతున్న విష వారి విషయంలో కూడా నా ప్రభు కృప చూపును గాక, కృప చూపును గాక. మరి వాక్యం ఏంటో, మీరందరూ తలగా ఉందురుగాక. నా ప్రభు మిమ్మల్ని తలగా నుంచునుగాక, తోకగా కాదు, అడుక్కునే వారిగా కాదు, ఇచ్చేవారిగానే దీవెనకరంగా నా ప్రభు మిమ్మల్ని నుంచునుగాక, నుంచునుగాక, నుంచునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే సంతానం లేకుండా ఉంటున్న వారి విషయంలో కూడా దేవుడు కృప చూపునుగాక. పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను దేవుడు ఆశీర్వదించునుగాక. అలాగే స్థలాలు లేక, సొంత స్థలాలు, సొంత గృహాలు లేకుండా ఉంటున్న వారి విషయంలో కూడా దేవుడు అద్భుత రేఖ సొంత గృహాలు, స్థలాలు దయచేసి మిమ్మల్ని గొప్పగా దీవించునుగాక. వీటన్నిటిని బట్టి యేసయ్యకు స్తోత్రం చెబుతామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలా మన దేశాన్ని బట్టి, పాలకులను బట్టి, ప్రభుత్వాలను బట్టి, అలాగే మన భారతదేశంలో జరుగుతున్న సేవను బట్టి, సంఘాలను బట్టి, కాపరులను బట్టి, పానార్పణకు ఉపయోగపడుతూ మరి పిలుపు దర్శనంతో సేవ చేస్తున్న సేవకులందరిని బట్టి, యోగ్యులైన సేవకులందరిని బట్టి, అలాగే క్రైస్తవ సంస్థలను బట్టి, హాస్టల్స్ ఉన్నాయి, క్రైస్తవ మరి అనాథాశ్రయాలు ఉన్నాయి, అలాగే వృద్ధాశ్రయాలు ఉన్నాయి, స్కూల్స్, కాలేజీలు ఉన్నాయి, హాస్పిట హాస్పిటల్స్ ఉన్నాయి. వాటన్నిటిని బట్టి, అలాగే Yesayya krupa Paricharyalu బట్టి, మమ్మల్ని బట్టి, సబ్స్క్రైబర్స్ అంటే మిమ్మల్ని బట్టి, అలాగే ఈ పరిచయ అక్కర్లను తీర్చబడినట్లుగా మరి సంఘాన్ని బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మహోన్నతుడైన యేసయ్యకే చెల్లునుగాక. ఆమేన్. అందరి వందనాలమ్మా, అందరి వందనాలు. స్తోత్రం, ప్రైజ్ లార్డ్. ప్రియులారా, మరి అరుణోదయ ప్రార్థనలో Daily Bread కంతా ప్రభు ఇచ్చిన వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము ఇరవై మూడు ఇరవై ఇరవై మూడవ వచనం కూడా చదువుతాను. ఇరవై వచనం ఇరవై మూడవ. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. అలాగే ఇరవై మూడు కూడా నేను చదువుతాను. ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హివ్వీయులు, యెబూసీయులు వారున్న చోటుకు నిన్ను రప్పించును, నేను వారిని సంహరించేదను. ఏంటండి? ఎట్లనగా నా దూతను నీకు ముందుగా వెలుచు, దూత ప్రియమైన దేవుళ్ళారా, నీకు ముందుగా నా ప్రభు తన దూతను పంపును. ఆమేన్ చెప్పండి. ఆమేన్. టైంపాస్గా చెప్పట్లే మాటలు, టైంపాస్ మాటలు కావు, టైంపాస్ కావు. ఆ ఏంటో వస్తున్నాం ఇలాంటి మాటలు అనుభవంతో చెబుతున్నాము, అనుభవించండి. ఒక తల్లిని అడిగా, ఆవిడ ప్రిన్సిపాల్, కోట్లు ఉన్నాయి, విశ్వాసం గురించి అడిగా. మరి విశ్వాసం విశ్వాసం మరి విశ్వాసం అంటే ఏంటో అనుభవించావా అమ్మా? విశ్వాసం అంటే ఏంటో అనుభవించారా మీరు అడిగా. అవును, నేను అనుభవించాను. సంతోషం వేసింది. కొందరు నేను కూడా నోటితో చెప్పట్లే, నోటితో ఏదో టైంపాస్గా నేను మాట్లాడట్లే. దూతను దేవుడు పంపిస్తాడు నీకు ముందుగా. ప్రతి ఒక్కరికి ఒక దూతను దేవుడు ఏర్పాటు చేసి పెట్టాడు. తన దూతలను తన భక్తుల చుట్టూ, ఆయన భయభక్తుల వారి చుట్టూ తన దూతను కావలిగా ఉంచుతాడంట. మరి ఎన్నో ప్రయాణాలు చేస్తున్న సేవకులు ఉన్నారు. ఎన్నో ఎన్నో ఉదయం ఇక్కడ వాక్యం చెప్పేసి సాయంత్రం కల్లా మరో వేరే రాష్ట్రంలో ఉంటారు. ఎన్నో ప్రయాణాలు చేస్తున్నారు. మీరు కూడా ఉద్యోగ రీత్యా రీత్యా ఇక్కడ నుండి వంద కిలోమీటర్ ప్రయాణం చేస్తున్నవారు, యాభై కిలోమీటర్ ప్రయాణం చేస్తున్న వారు ఉన్నారు. ఏమండి, మరి మీరు కాపాడు కాపాడబడుతున్నారంటే మీకు ముందుగా తన దూతను పంపించాడు. తన దూత నీకు ముందుగా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. అపోస్తుల కార్యములు ఉంటాయండి. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం పదకొండు నుండి పద్దెనిమిది వరకు చదివితే పేతురును కాపాడింది దూత కదా. పేతురు చెరసాలలో ఉంటే లే ఆ చెప్పులు వేసుకొని పద అని ఎంట పెట్టుకొని వెళ్ళింది. ముందుగా వెళ్ళి మరి అది దాటుకుంటూ అక్కడున్న సెక్యూరిటీని దాటుకుంటూ మరి ఊరు వెలుపలకు వచ్చేసారు. దాటుకుంటూ నడిపించింది ముందుగా పేతురుకు ముందుగా. అలాగే ఇరవై నాలుగో అధ్యాయము ఆదికాండం ఇరవై నాలుగు అధ్యాయం ఏడవ వచనంలో కూడా మరి ఎలియాజరుతో అంటున్నాడు అబ్రహాము, నన్ను మా దేశం నుండి, మా ఊరు నుండి, మా సో మా బంధువుల నుండి పిలిచిన ఆ దేవుడు తన దూతను నీకు ముందుగా పంపించును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని దూత నీకు ముందుగా ఉండును. చెరసాల్లో ఉన్న పేతురు, చెరసాలలో ఉన్న పేతురు ఉదయమే పండుగ ఉంది, పండుగ పూట వద్దురా బాబు అని మరుసటి రోజే పేతురును ఖడ్గంతో చంపాలని ప్లాన్ చేశారు. కానీ దేవుని దూత ఆ రాత్రి ఏం చేసింది? లెగ్గొట్టి పేతురుకు ముందుగా పోయింది. ఒక దూతను ఏర్పాటు చేస్తాడు. తన యందు భయభక్తులు గల వారి పట్ల ఒక దూతను దేవుడు ఏర్పాటు చేస్తాడు. మనము కీడులు, అపాయాల్లో, డేంజర్లు పడకుండా కాపాడటానికి, కాపాడబడుతూ ఉండటానికి ఒక దూత నీకు ఉంది, తోడుగా ఉంది. ఎవరు ఏర్పాటు చేశారు? దేవుడే ఏర్పాటు చేశాడు. అబ్రహాం కూడా అంటున్నాడు కదా, అయ్యా బో, నీకు ముందుగా నన్ను పిలిచిన ఆ దేవుని దూత నీకు ముందుగా పోయి త్రోవలను సరళము చేస్తుంది. ఇక్కడ ఆరు జాతుల, ఆరు సమస్యలు, ఆరు జాతులు ఉన్నాయి కదా ఇక్కడ. హిత్తీయులు, హేవీయులు, అమోరీయులు, హిత్తీయులు, రకరకాల ఒక్కొక్కడు ఒక్కొక్క టైపు, ఒక్కొక్క జాతి ఒక్కొక్క టైపు. అలాంటి సమస్యలు రాకుండా తన దూతను ముందుగా పంపించేసి, ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెలుచు ఈ ఇలాంటి వారిని చంపుతూ పోతుందంట. అంటే మనల్ని కాపాడటానికి తన దూతను ఒక ఖడ్గంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. స్తోత్రం చెప్పండి, ఒక ఖడ్గంగా. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియులారా, నాకు తోడు ఎవరు లేరే, భయపడమాకండి. నువ్వు కాపాడబడుతున్న, మీరు కాపాడబడుతున్నారంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు కదండి. మీరు కాపాడబడుతున్నారంటే నా దేవుడు మీకు తోడుగా దూతలను, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క దూత, చెప్పండి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క దూతను దేవుడు ఏర్పాటు చేశాడు. ఇంట్లో ఉన్న మీకు, అమ్మా మీకు, అలా మీ ఆయనకి, మీ పిల్లలకి, ఏమైనా ఉంటున్నారు మీ పిల్లలకి, మీ పిల్లలు, మీ అబ్బాయికి ఒక దూత, మీ అమ్మాయికి ఒక దూత, ఏమని ఉంటున్నారా? ప్రతి ఒక్కరికి ఒక్కొక్క దూతను దేవుడు ఏర్పాటు చేశాడు మీ కుటుంబాన్ని కాపాడటానికి, మీకు ముందుగా పోవటానికి తన దూతలను ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం కాపాడబడుతున్నామంటే తన దూతలను ఏర్పాటు చేయడం బట్టే కదా. కాబట్టి తన దూతలను మీకు ముందుగా పంపించే దేవుడు. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ మాటను దీవించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. అయ్యా, మాకు ముందుగా మీ దూతలను పంపించే దేవుడు. అయ్యా, త్రోవలను సరళం చేసి ప్రభు తండ్రి, ఆ మార్గంలో ఎలాంటి కీడు, అపాయాలు, ప్రమాదాలు జరగకుండా దూతలను ఆజ్ఞాపించే దేవుడు. ప్రభు ఇదిగో తండ్రి, ప్రమాదంలో ఉన్న పేతురును కాపాడావు తన దూత మీ దూతను పంపించి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి, అబ్రహాం విషయంలో కూడా మరి ఇస్సాకు యొక్క వివాహ విషయంలో కూడా పరిదుగు తండ్రి ఎలియాతో ఎలియాజర్తో అన్న మాటలు, నీకు ముందుగా నా దేవుని దూత ఎదుగు నన్ను పిలిచిన ఆ దేవుడిని దూత నీకు ముందుగా పోవునని. అవును ప్రభా, మాకు ముందుగా మీ దూతలను పెట్టిన నేను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఈ రోజంతా కూడా ప్రభా నేను కీర్తించే కృపను మాకు దయచేయమని, వాక్యం వింటున్న ప్రియులను ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.